అండ్ ఇట్స్ ఇమెన్స్ ప్లెజర్ ఫర్ మీ టు యాక్చువల్లీ హావ్ ది డిగ్నిటరీస్ ఆఫ్ అన్న చెప్న అన్న చెప్న వి ఆర్ ట్రూలీ హోనర్డ్ టు హావ్ విత్ us టుడే అండ్ ఐ సీ రిక్వెస్ట్ డాక్టర్ ప్రశాంత్ టు ప్రెజెంట్ ఇట్ ఆన్ బిహాఫ్ ఆఫ్ ఎవరీవన్ హియర్ ఐ వుడ్ లైక్ టు ఎక్స్టెండ్ ఎ వార్మ్ వెల్కమ్ టు ఎమ్ఎల్ఏ తిరుపతి కాన్స్టిట్యుయెన్సీ టు ఆల్ ది మినిస్టర్స్ Once upon a time, it was infections and non-communicable diseases, but unfortunately, it is about cancer. And our <laughs> we can actually detect these cancers early. We all know that across the country, in our country, unfortunately, we are still fighting with tobacco-related cancers, and especially Andhra Pradesh also has a lot of tobacco-related cancers, which are something, which is something that which we need to. So we at Swikar. అది చూస్తామంటే చాలా ఆనందంగా ఉంది ఎందుకంటే క్యాన్సర్ రేట్లో కూడా క్యాన్సర్ పైన స్క్రీనింగ్ కూడా జరుగుతుంది మెస్ట్ హౌస్ సర్వే కూడా జరుగుతోంది ఈ అవకాశాన్ని అర్బన్ లెవెల్లో అయితే కానీ అయితే ఒకసారి స్పెండ్ ఉంది అందుకోసం ఈ విధంగా ఒక ఇంటిలో ఎవరికైనా క్యాన్సర్ వచ్చి చనిపోయారంటే ఆ ఫ్యామిలీ ఎంతో బాగా లెవెల్లో కూడా ఏఎంఎంస్ హౌస్ అదే జరుగుతుంది మీరు కూడా మీ చుట్టుపక్కల ఉండాలి మన రూరల్ ఏరియాలో కూడా పింక్ బస్సెస్ ఉన్నాయి అక్కడ కూడా వెళ్ళి కూడా ఇంటి దగ్గర వెళ్ళేసి కూడా స్పియర్ ఓరల్ క్యాన్ ఇన్స్టిట్యూట్ ఇట్ ఈ యూనిట్ ఆఫ్ టాటా ట్రస్ట్ వాళ్ళ ఆధ్వర్యంలో ఇంత చక్కటి ప్రోగ్రామ్ అంటే చాలా పాజిటివ్ వైబ్ ఉంది ఇక్కడ యాక్చువల్లీ మనం కొండ కింద ఉన్నాం దేవుడు సన్నిధిలో ఉన్నాం అండ్ ఇట్ సో ఎర్లీ మార్నింగ్ అండ్ విత్ సచ్ యంగ్ పీపుల్ అవుట్ దేర్ ఎందుకంటే బెటర్ మెసేజ్ అవేర్నెస్ ప్లాట్ఫామ్ ఫర్ ఆన్ క్యాన్సర్ అవేర్నెస్ ఉండకపోవచ్చు సో ఆన్ దిస్ వరల్డ్ క్యాన్సర్ డే మనందరం గుర్తుపెట్టుకోవాల్సినవి ఏంటంటే యాజ్ అ టోల్డ్ బై డాక్టర్ గారు డే బై డే ద వరల్డ్ ఎక్సల్ ప్లేస్ అంటే లూమింగ్ టు ఎ వెరీ అండ్ సాడ్ స్టేట్ ఆఫ్ అఫేర్స్ ద నంబర్ ఆఫ్ క్యాన్సర్ కేసెస్ ఇన్ అవర్ స్టేట్ అండ్ ఇన్ ద కంట్రీ ఆర్ ఇంక్రీజింగ్ బై డే ఎస్పెషలీ మన కంట్రీలో చూసుకుంటే అవాయిడబుల్ క్యాన్సర్స్ అవాయిడబుల్ క్యాన్సర్స్ అండ్ క్యాన్సర్స్ విచ్ క్యాన్ బి స్క్రీన్డ్ అట్ ఎ వెరీ ఎర్లీ స్టేజ్ దీనివల్ల డెత్స్ ఎక్కువ అవుతున్నాయి ఎస్పెషలీ బ్రెస్ట్ క్యాన్సర్ ఓరల్ క్యాన్సర్ మనకు అదేవిధంగా సర్వైకల్ క్యాన్సర్ ఆల్దీస్ క్యాన్సర్స్ దేర్ ఆర్ మెనీస్ఫరింగ్ ఫ్రమ్ లాట్ ఆఫ్ట్రోఇంట సో ఆల్ దీస్ క్యాన్సర్స్ మనము అర్లీ స్క్రీనింగ్ అనేది చాలా చాలా క్రిటికల్ సో ఈవెన్ బిఫోర్ దాట్ అసలు స్క్రీనింగ్ స్క్రీనింగ్కి అంటే రాకుండా చూసుకోవటానికి కూడా చాలా మార్గాలు ఉన్నాయి హెల్దీ లైఫ్ స్టైల్ అట్లీస్ట్ ఫార్టీ ఫైవ్ మినిట్స్ టు వన్ అవర్ ఆఫ్ యాక్టివిటీ ఎవ్రీ డే హెల్దీ ఫుడ్ హ్యాబిట్స్ నాట్ లీడింగ్ ఏ స్ట్రెస్ఫుల్ లైఫ్ సో ఆల్ దీస్ థింగ్స్ విల్ యాడప్ డే టు డే ఇవన్నీ యాడప్ అవుతూ ఉన్నాయి అండ్ ఇన్ దిస్ సోషల్ మీడియా ఏజ్ ఈవెన్ యంగ్ పీపుల్ బికాస్ ఆఫ్ బ్యాడ్ ఫుడ్ హ్యాబిట్స్ కానీ నా సడంటరీ లైఫ్ స్టైల్స్ కానీ వీటి వల్ల చాలా ఇబ్బందులు పడుతున్నారు నాట్ ఓన్లీ దేర్ గెటింగ్ లాట్ ఆఫ్ నాన్ కమ్యూనికబుల్ డిసీజెస్ లైక్ హైపర్ టెన్షన్ అండ్ డయాబెటీస్ అండ్ ఆల్సో దేర్ అంటే లార్జర్ రిస్క్ ఆఫ్ క్యాన్సర్ సో ఫార్టీ ఇయర్స్ ఫిఫ్టీ ఇయర్స్ అప్పుడు వేలుకొని చిన్నప్పటి నుంచే మనము హెల్దీ లైఫ్ స్టైల్ లీవ్ చేయాల్సిందే అనే బాధపడకంటే అంటే వెరీ ఎంగేజ్ మనము వి షుడ్ స్టార్ట్ హెల్దీ లైఫ్ స్టైల్ ప్రాక్టీసెస్ ఈ మధ్య స్కూల్స్లో కూడా మెనీ స్కూల్స్ ఆర్ నాట్ హ్యావింగ్ గుడ్ గ్రౌండ్స్ దే ఆర్ నాట్ ఇన్కల్కేటింగ్ స్కూల్ మేనేజ్మెంట్ ఆర్ నాట్ ఇన్కల్కేటింగ్ హెల్దీ లైఫ్ స్టైల్ ప్రాక్టీసెస్ ఇన్ ద ఇన్ ద స్కూల్ చిల్డ్రన్ సో ఐ రిక్వెస్ట్ ఆల్ ఆఫ్ దెమ్ టు ఫోకస్ ఆన్ హెల్త్ ఫ్రమ్ ఎ వెరీ ఎంగేజ్ సెల్ఫ్ అలా అని భయపడాల్సిన అవసరం ఏం లేదు కీప్ యువర్ సెల్ఫ్ ఫిట్ డూ సమ్ యాక్టివిటీ నచ్చిన యాక్టివిటీ ఏదో చేయండి టుడే వీఆర్ డూయింగ్ సైక్ సైక్లింగ్ అండ్ మ్యారథాన్ సమ్ అదర్ యాక్టివిటీ ప్లే సమ్ గేమ్ వాట్ ఎవర్ యూ లైక్ కొంచెం గుడ్ ఫుడ్ తీసుకోండి డోంట్ స్ట్రెస్ యువర్ సెల్ఫ్ అండ్ యూ విల్ బీ ఫ్రీ ఫ్రమ్ ఆల్ ద డిసీజెస్ సో వీ వాంట్ టు గివ్ దాట్ మెసేజ్ అండ్ అవేర్నెస్ టుడే అండ్ ఐఎమ్ వెరీ హ్యాపీ స్వీకర్ దేశవ్యాప్త ప్రపంచ క్యాన్సర్ డే దినోత్సవంలో అందరిని తిరుపతి నియోజకవర్గ టా ప్రజలు టాటా గ్రూప్ వాళ్ళు పార్టిసిపేట్ చేసి ముఖ్యంగా ఈ యొక్క మంచి కార్యక్రమానికి చేసిన మన చిత్తూరు జిల్లా కలెక్టర్ గారు వెంకటేశ్వర గారికి అదేవిధంగా చిత్తూరు జిల్లా ఎస్పీ గారు క్యాన్సల్ ఈ ఇన్సూరెన్స్ ఆఫ్ క్రైమ్ ఇన్సూరెన్స్ ఆఫ్ టైమ్ క్యాన్సర్ అనేది అనామిక్ పీస్ so we all need to be you know uh, careful about that we need to have some sort of awareness that is very important and we are all here to you know to create that awareness regarding cancer and prevent we need to have a proper lifestyle so awareness of party we need to we need to have some sort of understanding we need to change our lifestyle uh, if we can you know take minimum measure then I believe that we can certainly prevent uh, cancer, and uh, I congratulate uh, uh, Tata Trust for their continued commitment to, you know, towards this cancer research. And I wish they continue this uh, uh, research to extend better services to the public. In fact, I was seeing, you know, at Sri uh, Vector Institute for Cancer Care and Advanced Research, we all, we have this occasion. We, uh, we have this affordable world class cancer treatment and we have state of the art technology then cutting edge facilities and we in fact we have a lot of uh, facilities at uh, tata trust and I also you know uh, appeal to the public to make best use of their facilities and i once again uh, thank you for making me part of this uh, program and i also appeal to the tata trust uh, to continue their you know uh, commitment towards this cancer research and extend better services to the public thank you thank you.